నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
అందరికీ నమస్కారం. ఈ నడుమల ఒక కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది. ఇన్స్టాగ్రామ్ యూజర్స్, యూట్యూబర్స్ ఇలాంటి వాళ్ళు కొంతమంది కాలేజ్ డ్రాప్ అవుట్స్ తిరుపతి నుంచి, అన్నమయ్య జిల్లా నుంచి they have started a new channels, Instagram pages, YouTube channels, ఇంకా డొమైన్స్, వెబ్సైట్స్, వాట్సాప్ గ్రూప్స్ ఇలాంటిది స్టార్ట్ చేసి వాళ్ళు ఇల్లీగల్ గా వీడియోస్ అడవి లోపల ఉండే వాటర్ ఫాల్స్ వి, దాని నేషనల్ పార్క్, వైల్డ్ లైఫ్ ఏరియాలో ఇవన్నీ తీసుకొని ఈ పేజెస్ లో పెట్టి అట్రాక్ట్ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ని, కాలేజ్ అబ్బాయిల్ని, అమ్మాయిల్ని వీళ్ళందరినీ పిలిపించి వీళ్ళకి నైట్ స్టే చేపించడము, అడవిలో ఇల్లీగల్ గా ఎంటర్ అయ్యి నైట్ స్టే చేపించడము, అక్కడ కుకింగ్ చేయడము, నైట్ టెంట్స్ వేసుకోవడము, ఎంజాయ్ చేయడము, లిక్కర్, మిగతా అన్ని ఇంకా అమ్యూజ్మెంట్స్ ఏమేమి ఉంటాయో వాళ్ళకి ఇవన్నీ చేయడం, ఇట్లాంటివి చేస్తున్నారు. ఇవన్నీ చట్ట ప్రకారం section 27, 28, 35(8) of Wild Life Protection Act 92 నేరం ఇవన్నీ. Section 20 of Andhra Pradesh Forest Act ప్రకారం కూడా ఇవన్నీ నేరము. దీనికి ఇలాంటి యాక్టివిటీస్ ఎవరు చేస్తున్నారో లోపల వాళ్ళకి 3 ఇయర్స్ జైలు శిక్ష ప్లస్ 10,000 రూపీస్ ఫైన్ కూడా వేసేలాంటి సాధ్యతలు ఉన్నాయి. ఈ లాస్ట్ వీక్ మనము ఒక 2 డేస్ బ్యాక్ చేసిన స్టింగ్ ఆపరేషన్ లో ఒక ట్రూప్ ని మనం ఇంటర్సెప్ట్ చేశాము talakona water fall దగ్గర, బేస్ క్యాంప్ దగ్గర. దాంట్లో ఒక 10 మంది అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు పట్టుబడ్డారు. So they were cooking, they were intoxicating. So liquor also they have carried. Drinks తీసుకోపోవడం, మందు తీసుకోపోవడం, అక్కడ ఎంజాయ్ చేయడము, నైట్ అంతా ఉంది వాటర్ ఫాల్ దగ్గర ఎంజాయ్ చేయడము ఇలాంటిది. ఈ ఒక్క బ్యాక్గ్రౌండ్ తో ఈ అడ్మిన్స్ ఎవరు ఉన్నారో ఈ గ్రూప్ లో వాళ్ళపైన కేసు బుక్ చేస్తున్నాము. మెయిన్ గా వచ్చి దండపాటి సోమశేఖర్ అని ఈ అబ్బాయి, వీరికి బ్యాక్ ప్యాకర్స్ అని చెప్పి ఒకటి YouTube channel plus Instagram page plus WhatsApp groups ఇవన్నీ రన్ చేస్తున్నాడు. తర్వాత ప్రదీప్ అని ఒకడు, సో ఆయన కూడా ఈయనకి సపోర్టు. ఇంకా మూడో వాడు వచ్చి లిఖిత్ అని ఐఎంసి అని చెప్పి ఒకటి స్టార్ట్ చేశారు కొత్తగా, it's my community అని చెప్పి. నెక్స్ట్ ఇంకొకడు నవీన్ అని, దాని తర్వాత తిరుపతి అడ్వెంచర్ ట్రెక్కర్స్ అని, తిరుపతి అడ్వెంచర్ అడిక్ట్స్ అని, ఇలాంటి వేరే వేరే వాట్సాప్ గ్రూప్స్ క్రియేట్ చేయడము, ఇలాగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ని, కాలేజ్ అబ్బాయిల్ని, అమ్మాయిల్ని అట్రాక్ట్ చేయడము. And they are charging also 1000 rupees, 3000 rupees, 5000 rupees ఇలాగా డబ్బులు తీసుకోవడము, వాళ్ళని చాలా మందిని తీసుకొచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయడము. ఇలాంటి స్పాట్స్ మన దగ్గర గుండాలకోన, talakona ఇలాంటివి ఉన్నాయి. సో మెయిన్ గా ఏమంటే ఇప్పుడే 3 మంత్స్ బ్యాక్ కోడూరులో ఒక 5 మెంబర్స్ ని ఎలిఫెంట్స్ ట్రాంపల్ చేసి చంపేసినాయి. ముగ్గురిని చంపింది, 5 మందిని ఇంజూర్ కూడా చేసినాయి. ఇంకా లోపల ఎలుగుబంటిలు ఉన్నాయి, చిరుతపులు ఉన్నాయి. So it's too dangerous to go inside forest without the concern of the department.
సో వీళ్ళు అక్కడ వెళ్ళడము, ఎంజాయ్ చేయడము, మళ్ళీ వేరే స్ప్రెడ్ చేయడం మెసేజ్ అందరికీ, మీరు కూడా రండి అని చెప్పి చెప్పడము, ఆప్షన్స్ ఇవ్వడము, దాని తర్వాత ఇంకా డబ్బులు కలెక్ట్ చేయడము, ఇదే పనిగా ఇది ఒక కమర్షియల్ యాక్టివిటీగా తిరుపతి జిల్లాలో, సో తిరుపతి డివిజన్లో, అన్నమయ్య డివిజన్లో ఇవన్నీ చేస్తున్నారు. సో ఈ ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయిన ఒక 4-5 వెహికల్స్ కూడా సీజ్ చేశాము. ప్లస్ ఒక ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నాము. మిగతా వాళ్ళు కూడా ఈ లిఖిత్, ప్రదీప్, నవీన్ అనే వాడిని కూడా త్వరలో మనము వారం 10 రోజుల్లో అరెస్ట్ చేసి వీళ్ళ ప్రాసిక్యూట్.